గత 3 రోజులుగా రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశం అవుతున్న విషయం సాయిరెడ్డి వ్యాఖ్యలు. వేణుమాక విజయసాయిరెడ్డి లాంటి నేత వ్యాఖ్యలు చేసిన తర్వాత రాజకీయ పరిస్థితుల్లో చాలా వరకు తేడా వస్తుందని అందరూ భావిస్తున్నారు. ముఖ్యంగా ఆయన ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశాడనేది చాలా వరకు కీలకంగా చర్చనీయాంశంగా ఉంది. చాలా మంది చర్చించుకుంటున్న, ప్రచారం అవుతున్న ప్రకారం కావాలని పవన్ కళ్యాణ్ హైలైట్ చేశారా అనేది వినిపిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా చంద్రబాబుని తప్ప పవన్ కళ్యాణ్ని అస్సలు టార్గెట్ చేయడం లేదు. కేవలం పవన్ కళ్యాణ్ లాంటి చరిష్మా ఉన్న వ్యక్తిని వదిలేసి మిగతా ఇద్దరిని టార్గెట్ చేయడం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్గా మారింది. వైసీపీ ప్రధాన కార్యదర్శి, ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు వేణుబాక్కం విజయసాయిరెడ్డి వ్యవహారశైలి రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. మరీ ముఖ్యంగా వైసీపీలో ఆయన వ్యవహరిస్తున్న తీరు పార్టీ అధినేత జగన్కు తిక్కరేపుతుందని ఆ పార్టీ నాయకులే చెప్తున్నారు. ఇదేంటి ఈ వ్యాఖ్యలు అంటూ ఓ సీనియర్ నాయకుడు మీడియా మిత్రుల ముందు చెప్పుకొని రావడం చర్చకు దారితీసింది. నిన్న మొన్నటి వరకు పవన్ను ఆడిపోసుకున్న సాయిరెడ్డి యూటర్న్ తీసుకోవడంపై విస్మయం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ నేతలు ఏం చేసినా దానికి అర్థం పరమార్థం ఉంటాయి. అలానే ఇప్పుడు సాయిరెడ్డి దూకుడు చూస్తే పవన్ విషయంలో ఆయన స్పందిస్తున్న తీరు రాజకీయంగా పవన్తో తనకున్న వివాదాలను, వైరాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారన్న వాదన బలంగా వినిపిస్తుంది.